ఈ KORRAMENU FISH ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం స్కిప్ చేయకుండా పాయింట్ వైజ్గా మొత్తం చూడండి, అప్పుడు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి KORRAMENU చేపలండి. ఈ చేప చేపగా తీసుకున్నాను. ఈ చేపలకి ఈ ఘాట్లు పెట్టుకోవాలా, పెట్టుకొని మసాలా పెట్టుకోవడానికి ఈ చేప ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అంటే నేను దీంట్లో కారం వేయట్లేదు. ఈ పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నాను. జార్లోనే వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. 2 టమాటాలు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. దీంట్లోనే ఈ మొత్తం వేసుకొని ఇదిగోండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ ఆకులు ఇవంతా ఈ టమాటా మిక్సీ వేసుకోవాలి, మెత్తగా మిక్స్ వేసుకోవాలి. KORRAMENU చేప అండి. దీన్ని స్కిన్లెస్తో కూడా తెప్పించాను కొన్ని చేపలు. దీనికి ఇట్లా ఘాటు పెట్టుకోవాలి రెండు వైపులు. ఈ విధంగా కట్ చేస్తే మొత్తం మనకి ఈ విధంగా కట్ అవుతుంది. దీన్ని ఇవన్నీ నీట్గా మార్కెట్ నుంచి నేను కట్ చేయించుకొని శుభ్రంగా తీసుకొచ్చానండి. నేను ఇక్కడ ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల లోపలికి మసాలా పేస్ట్, ఉప్పు, కారము మనం అన్నీ రెడీ చేసుకున్న పేస్ట్ అంతా పెట్టుకోవాలి. పెట్టుకుంటే దాంట్లోకి బాగా ఉంటుందండి. ఈ పొట్ట భాగంలో కూడా ఇట్లా క్లీన్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఈ విధంగా కోసుకొని పెట్టుకోవాలి.
ఇట్లా క్రాస్గా కట్ చేస్తే మనకి లోపల వరకు కట్ అవుతుంది. ఇట్లా ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న మసాలాని ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాము. దీనికి ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని ఈ విధంగా పెట్టుకోవాలండి. కడుపులో కూడా పెట్టుకోవాలి. లోపల ఈ పొట్ట భాగంలో కూడా మసాలా పేస్టు, జీరా అంతా పడుతుంది. దీని సారం అంతా చేపలోకి ఇంకుతుందండి. దీన్ని మనం మొత్తం అన్ని చేపల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మొత్తం మసాలా, కరివేపాకు ఇవన్నీ కొత్తిమీర వేసానండి. ఇది వెరైటీగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు చేసుకొని టేస్ట్ చేయండి. కొత్తగా ఈ పద్ధతి మీకు ఎక్కడ కనపడదు. మీరు ఈ విధంగా నేను ఇది బాంబే వైపు, ఢిల్లీ వైపు చూశానండి, చేసి అక్కడ నేర్చుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది. ఈ విధంగా చేయడం వల్ల అన్ని ఆకులతోటే పచ్చగా మనం పులుపు వేయనక్కర్లేదు దీంట్లో, పెరుగు కానీ నిమ్మకాయ కానీ. ఎందుకంటే నేను టమాటో వేసుకున్నాను, 2 టమాటో. ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవన్నీ నీట్గా మార్కెట్ నుంచే నేను కట్ చేయించుకొని శుభ్రంగా తీసుకొచ్చానండి. నేను ఇక్కడ ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల లోపలికి మసాలా పేస్ట్, ఉప్పు, కారము మనం అన్నీ రెడీ చేసుకున్న పేస్ట్ అంతా పెట్టుకోవాలి. పెట్టుకుంటే దాంట్లోకి బాగా ఉంటుందండి. ఈ పొట్ట భాగంలో కూడా ఇట్లా క్లీన్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఈ విధంగా కోసుకొని పెట్టుకోవాలి. ఇట్లా క్రాస్గా కట్ చేస్తే మనకి లోపల వరకు కట్ అవుతుంది. ఇట్లా ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న మసాలాని ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాము. దీనికి ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని ఈ విధంగా పెట్టుకోవాలండి.
కడుపులో కూడా పెట్టుకోవాలి. లోపల ఈ పొట్ట భాగంలో కూడా మసాలా పేస్టు, జీరా అంతా పడుతుంది. దీని సారం అంతా చేపలోకి ఇంకుతుందండి. దీన్ని మనం మొత్తం అన్ని చేపల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మొత్తం మసాలా, కరివేపాకు ఇవన్నీ కొత్తిమీర వేసానండి. ఇది వెరైటీగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు చేసుకొని టేస్ట్ చేయండి. కొత్తగా ఈ పద్ధతి మీకు ఎక్కడ కనపడదు. మీరు వీటన్నిటికీ ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నానండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా వీటిల్లో పెట్టేసాను. ఇవన్నీ బాగా ఒక 1 అవర్ మ్యారినేట్ అవ్వాలండి. బాగా వీటికన్నిటికీ పట్టి చేపలంతా ఈ మసాలాలు నాని అప్పుడు మనము ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు 2-3 తినేస్తారు. రైస్లో కాకుండా ఉట్టిగే స్నాక్స్ లాగా ఒక బజ్జీల్లాగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంకా చూపిస్తా ఎలా ఫ్రై చేయాలో. ఇవన్నీ బాగా మ్యారినేట్ అయినాయండి. ఈ విధంగా నానినాయి కాబట్టి వీటిని ఫ్రై చేసుకుందాము. ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఇట్లా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దీంట్లో మనం ఆయిల్ వేసుకోవాలండి. నూనె బాగా కాగిందండి. దీన్ని ఈ విధంగా ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి. రెండు రెండు చేసుకుందామండి, ఎందుకంటే తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది, వేపుకోవడానికి. ఈ విధంగా వేపుకోవాలి. ముందు ఒక నిమిషం నేను మూత పెడతానండి. మూత ఎందుకు పెడుతున్నానంటే కొద్దిసేపు కుక్ అవుతాయండి, అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మూత తీసి వేపుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాము. రెండో వైపు కూడా తిరగ వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టకుండా వేపుదామండి. ఒకసారి మూత పెట్టాం కదా, మూత పెట్టినప్పుడు అది ఆవిరికి ఉడుకుతుంది. ఇప్పుడు వేగుతుంది ఆయిల్లో.
ఇది KORRAMENU FISH అండి. ఇది KORRAMENU FISH చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ముళ్ళు తక్కువగా ఉంటుంది. లైవ్ అండి, ఇది బతికుంటాయి. ఇవి మనం చంపి బాగు చేస్తేనే కానీ లేకపోతే ఇవి వండుకోవడానికి పనికిరాదు. ఈ విధంగా మరోవైపు కూడా తిప్పుకోవాలా. అన్ని వైపులా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ వైపు కూడా ఫ్రై అయ్యాక ఇంకా తీసేసుకోవడమే. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిందండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలా. నేను మరో ట్రిప్ ఇంకా 2 చేపలు వేస్తాను. మళ్ళీ మొదటిసారి మూత పెట్టుకున్నట్టుగానే మూత పెట్టుకుందాము. కొంచెం కుక్ అవుతుంది, ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి తీసుకుందామండి. మళ్ళీ కుక్ అయినాయి. ఇంకా మూత పెట్టుకోవద్దు, ఒక్కసారి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే ఆ చేప అంతా ఆవిరికి మగ్గిపోతుంది. దీన్ని ఈ విధంగా మనం మళ్ళీ మరోవైపు తిప్పుకోవాలి. సిమ్లో పెడితే ఏంటంటే ముక్క విరుగుతుంది, మెత్తగా అయిపోయి తిప్పుతుంటే సరిగ్గా తొందరగా వేయకుండా ఉడికిపోయి ముక్క తిప్పుతుంటే పీస్ అంతా స్మాష్ అయిపోద్ది, ఇరిగిపోద్ది మధ్యకి. జాగ్రత్తగా నాలుగు వైపులు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, హైలో పెట్టుకొని. దీంట్లో నేను కార్న్ఫ్లోర్ కానీ ఎగ్ కానీ ఏమి వేయలేదు. ఓన్లీ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. వాటితోటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను ఒక హాఫ్ స్పూను. కొంచెం జీరా వేసుకున్నానండి, జీలకర్ర.
తీసేద్దాం. ఇట్లా జాగ్రత్తగా మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి వీడియో మొత్తము. వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్, ఇప్పుడు దాకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇవన్నీ కొంతమందికి కొన్నివే మనకు తెలుస్తాయి, కొన్ని నాకు కూడా తెలీదు. అట్లాగనే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. కొన్ని చూసి నేర్చుకుంటామని కదా ఇవన్నీ పెట్టేది. కాబట్టి వేరే వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళ వరకు కూడా చేరుతాయి, మాకు కూడా సంతోషం మీరందరూ చేసుకుంటే. నేను సమ్మర్ అయినా ఇంత కష్టపడి మీకు చేసి చూపిస్తున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. KORRAMENU FISH అయిపోయిందండి. ఇది ఫిష్గానే మొత్తం తీసుకొని ఫ్రై చేశాను. మీరు కూడా ఈ ఫిష్ ఫ్రై చేసుకొని కామెంట్స్ రూపంలో తెలియపరచండి ఎలా కుదిరింది. ఏమైనా మీకు ఇష్టంగా ఉంటే లైక్ చేసి షేర్ చేయండి, లేదంటే కామెంట్స్ రూపంలో చూపించండి, మాకు కూడా హ్యాపీ.